Hi guys, welcome to RAJA"S JOURNEYS. Early మార్నింగే ప్రయాణం ఏంటి అనుకుంటున్నారా? మరి పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగే లేచి వెళ్ళాలి. ఆ ప్రకృతి అందాలు చూడాలంటే పొద్దు పొద్దున్నే అయితే చాలా అందంగా ఉంటుంది. పైరు, పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు ఇవన్నీ చూడాలంటే ఎర్లీ మార్నింగే లెగ్స్ లెగిసి వెళ్ళాల్సిందే. అందుకే నేను కూడా ఎర్లీ మార్నింగే లెగిసి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కొన్ని తీర్థయాత్రలకు వెళ్తే నేను నా సాయి సేవ టీంతో పాటు బయలుదేరాను. ఈరోజు మన రాజాస్ జర్నీస్లో అనేక దేవాలయాలు అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాలందరినీ మెచ్చి మాతో పాటు చూసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఇంకా ఏ దేవాలయాలైనా చూడాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను కూడా ఆ దేవాలయాల్ని చూపించడానికైతే చాలా ప్రయత్నిస్తాను. మీకు కూడా అన్ని దేవాలయాలు చూపించినట్లు అవుతుంది, నేను కూడా చూసినట్లు అవుతుంది. ఇక మనం అయితే వీడియోలోకి వెళ్దాం. మరి
అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో ఉన్న పలు పుణ్యక్షేత్రాలు అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా ఈ ఆలయాలు ప్రతి ఒక్కరు చూసి తరించండి. వీలైతే మీరు కూడా ఎప్పుడైనా ఖాళీగా ఉన్న సమయంలో, అలాగే మన ఇప్పుడు ఏవో పండగలు అలాగే వేసవి సెలవుల్లో మీరు కూడా ఈ ఆలయాన్ని అయితే చూడడానికి ప్రయత్నించండి. మేమైతే పెద్దాపురం నుంచి ఒక టెంపో అయితే పెట్టుకున్నాము, సెవెంటీన్ సీటర్ టెంపో. ఆ టెంపో ద్వారా ఈ రాజమండ్రి రావులపాలెం మీదుగా పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్రగాము, అలాగే నత్తరామేశ్వరం, పెనుగొండ, ర్యాలీ జగన్మోహిని అమ్మవారు, వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, మందపల్లి శనీశ్వర ఆలయం, ఇంకొక రెండు ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలు కూడా మీ అందరికీ చూపించబోతున్నాను.
ప్రకృతి అందాలు చూడాలంటే కోనసీమ, కోనసీమను చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. అదేవిధంగా మనం రాజమండ్రి వెళ్ళే రహదారిలో కడియం పువ్వులు నర్సరీ ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా? ఇక్కడ ఉంటే రోజంతా ఈ పచ్చని మొక్కల మధ్య ఉండిపోవాల్సి అంత ప్రాధాన్యత ఉంది. ఇలాంటి వాతావరణం మన కోనసీమలో, తూర్పు గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రమే మనకి దొరుకుతుంది. ఇక్కడ నర్సరీలు చూశారు కదా, ఎలా పెంచుతున్నారో, ఎంత అద్భుతంగా ఉన్నాయో. వీటి కాచే పువ్వులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అడుగడుగునా పచ్చదనం, అడుగడుగునా పచ్చదనం. అలా వ్యాన్లో వెళ్తూ ఉంటే కళ్ళు చెదిరిపోయేటట్లుగా ఉన్నాయి ఈ నర్సరీలు.
కోనసీమ చేరుకోవాలంటే తూర్పు గోదావరి జిల్లా నుంచి అయితే రాజమండ్రి మీదుగా ధవళేశ్వరం బ్రిడ్జ్, అలాగే రావులపాలెం మీదుగా చేసుకోవచ్చు. అదే కాకినాడ నుంచి అమలాపురం మీదుగా వెళ్ళొచ్చు. మేమైతే పశ్చిమ గోదావరి జిల్లా వెళ్తున్నాము. ఇటువైపు వెళ్ళాలంటే మనం రావులపాలెం బ్రిడ్జ్ నుంచి వెళ్ళాలి.
ఆత్మా రామానందరమణ
గోదావరి నది మించి వెళ్తున్నాము. చాలా అద్భుతంగా ఉంది ఈ గోదావరి నది. మా సాయి సేవా సభ్యులు బాదంబాబు గారు గాన కీర్తనలతో ఈ గోదావరి మీద ప్రయాణం చేస్తున్నాము.
అచ్యుత కేశవ హరినారాయణ
మీరు కూడా ఆ సంగీతాన్ని వినండి.
ఆత్మా రామ ఆనందరమణ భవ భయహరణ వందిత చరణ హరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవ నయన ఆది నారాయణ అనంత శయన సచితానంద శ్రీ సాయి నారాయణ ఆత్మా రామా ఆనందరమణ.
మొత్తానికి మేమైతే కోనసీమ ముఖద్వారానికి అయితే చేరుకున్నాము. అందాలకి మారుపేరు కోనసీమ, ఆచారాలకి మర్యాదలకి మారుపేరు మా కోనసీమ. ఈ కోనసీమలో వెళ్ళామంటే ఒక్కసారిగా ప్రకృతి అందాలు ఎంత ఆస్వాదిస్తామో మనకే తెలియదు. ఎటు చూసినా కొబ్బరి చెట్లు, ఎటు చూసినా పచ్చదనం. ఆ పచ్చదనం మధ్య ప్రయాణం చేస్తుంటే అల్లు పెరగని పోరాటంలా అనిపిస్తుంది. మనం కోనసీమ వచ్చామంటే ఎలా అయినా సరే అక్కడ ఉన్న పొట్టిక్కలు అయితే తినాలి.
ఇక్కడ కోనసీమలో చాలా అన్ని ఫేమస్ గా ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు మనం ఆర్కే టిఫిన్ సెంటర్కి పొట్టిక్కలు తిన్నాకైతే వెళ్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ పొట్టిక్కలు అయితే ఫేమస్. ఇక్కడ మనం అయితే ఇప్పుడు కోనసీమ రుచులకి అయితే వచ్చాము. ఇప్పుడు ఇక్కడ పొట్టిక్కలు అయితే చాలా కోనసీమ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ పొట్టిక్కలు అలాగే పాకంగాలు కూడా ఉంటాయి, ప్రతి ఒక్కరు తినాలి. ఇక్కడ చూసారు కదా పొట్టిక్కలు, పెసరపప్పు, పెసరట్టు, మినపట్టు, ఇదంతా కోనసీమ స్పెషల్స్ అన్నమాట. మీరు కూడా వచ్చినప్పుడు ఇటువైపు ఎలాగైనా ప్రయత్నించండి. మా టీం మొత్తం అయితే ఎలా వచ్చాము. బాబు గారు మీరు ఏం తీసుకోబోతున్నారు?
పొట్టికాయలు తీసుకున్నాం, చిట్టు పెట్టినట్టు కావాలి కదా, టైం పడుతుంది కదా అని చెప్పి పొట్టికాయలు తీసుకున్నాం.
ఓకే గురుగారు మీరేం తీసుకుంటున్నారా? టిఫిన్ సెంటర్ దగ్గర అయితే మనం ఇక్కడ మెనూ అయితే చూడొచ్చు. చిట్టి పెసరట్టు అన్ని రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి మనకి. ఇక్కడ ఫేమస్ అని మొత్తం ఇక్కడ దెబ్బరొట్టి, తిరుగుబాసం, అలాగే పొట్టికలు అయితే చాలా ఫేమస్. కోనసీమ వచ్చామంటే తప్పనిసరిగా ఇదైతే మీరు అందరూ టేస్ట్ చేసి వెళ్ళాల్సిందిగా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చూసారు కదా, ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆకుల్లో పెట్టి దీన్ని ఇలా బాయిల్ చేస్తారు. దాంట్లో ఇలా బాయిల్ చేసి లోపల పెట్టిన తర్వాత మనకైతే పొట్టికలు తీసుకుని ఆయన సర్దుకున్నారా.
మాకు ఎవరికి లేకుండా మీరైతే తీసుకోవడం చాలా న్యాయం కదండి ఇది బాబు గారు. నేనైతే రెండు ప్లేట్లు పుట్టక్కలు, ఒక ఆవురు కూడా అయితే తీసుకున్నాను. పుట్టక్కలు రెండు నలభై రూపాయలు, అలాగే ఆవురు కూడా ఒకటి ముప్పై రూపాయలు. ఇక్కడ కోనసీమలో ఆర్కే రెసిడెన్స్ దగ్గర పుట్టక్కలు.
గోదావరి చూడడానికి యూకే నుంచి అయితే ఫారినర్స్ అయితే వచ్చారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ మాటల్లో మన ఇండియా అలాగే గోదావరి ఎలా ఉందో.
నుంచి అయితే ఇక్కడికి రాజమండ్రి దగ్గర ఉన్న మ్యూజియం దగ్గరికి అయితే యూకే నుంచి ఇద్దరు సైంటిస్టులు అయితే వచ్చారు. మనం ఇక్కడ కోనసీమలో అయితే వాళ్ళు కలిసాము. వాళ్ళు చెప్తున్నారు, how is it Andhra is?
I, I, I India is my favourite country.
Yeah.
I've been here many times.
Okay.
Hopefully, I'll be coming here many times in the future.
Okay.
In the future. So I love India. I love Andhra, and the people are very special to me.
Yeah. Okay. How is it feel in Andhra when Godavari villages?
Hot weather.
In
Ah, you get used to it, you know.
Yeah.
It, it has its moments, but more often than not, it's it's okay. In my country, it's cold, so this is very nice, refreshing change.
Yeah, thank you.
You're welcome.
Okay, ఇప్పుడు మనం కోనసీమ రుచులైనటువంటి ఆర్కే రెస్టారెంట్ లో మనం ఈ టిఫిన్ అయితే చేసాము. కోనసీమలో చాలా ప్రఖ్యాతమైన హోటల్ ఇది. దీనిలో పాటు ప్రతి ఒక్కరు మా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ, ప్రతి ఒక్కరిని చూడండి, ఎంతో సీనియర్ అయితే చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది టిఫిన్ అయితే చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ ఇక్కడ రావాలంటున్నారు. అలాగే మీరు కూడా ఎవరైనా ఉంటే దగ్గరలో కోనసీమ రుచులు కూడా చూడండి మీరు కూడా.
టిఫిన్ చేసేసి మళ్ళీ ట్రావెల్ ఎక్కడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనం దగ్గరలో ఉన్న పెనుగొండ శ్రీ వాసవి మాత అమ్మవారి ఆలయానికి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ అక్కడ చూసుకుని ఇంకొక టెంపుల్, త్రీ టెంపుల్స్ ఉన్నాయి నేను చెప్పాను కదా వీడియోలో, అలా అన్నమాట. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో ఉన్న ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి అయితే మనం వెళ్తున్నాము. ఇది పశ్చిమ గోదావరి జిల్లా పెనుమం పెనుగొండ మండలంలో ఉంది. ఇది రావులపాలెం నుంచి సిద్ధాంతం మీదుగా లోపలికి వచ్చినట్లయితే ఇది పెనుగొండ క్షేత్రం మనకి ఆ రోడ్డు మీదుగా తగులుతుంది. దీనిలో రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ రెండు గుళ్ళు ఉంటాయి. ఒకటి మహిషాసురమర్దిని ఆలయం, ఇంకొకటి వాసవి మాత నూట ఎనిమిది అడుగులు స్వర్ణ కవచంతో నింపిన ఎత్తైన భవ ఎత్తైన విగ్రహం ఒకటి. ముందు మనం మొదటిగా స్వయంభు విగ్రహంగా వెలిచిన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం శ్రీ మహిషాసుర మర్దిని ఆలయానికి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు. వాసవి కన్యకా పరమేశ్వరి పెనుగొండ క్షేత్రం అయితే మనం ఇప్పుడు చేరుకున్నాము. ఇది వాసవి అమ్మవారి నూతనంగా నిర్మించిన పెనుగొండ క్షేత్రం. దీనికి ఎడమ చేతి పక్కకు తిరిగితే మహిషాసుర మర్దిని ఆలయం పెనుగొండ క్షేత్రం, అది మొదటి ఆలయంగా భావిస్తారు. అది అదే మనకి పుట్టు పూర్వం నుంచి ఉన్నది. ఇది ఆ ఆలయం. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళమని చెప్పారు. ఇది నగరేశ్వర మహిషాసుర మర్దిని ఆలయం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పుట్టిన ప్రదేశం. అదేవిధంగా ఇక్కడే జన్మించింది అని పురాణాల ప్రకారం చెప్తున్నాయి. ఈ ఆలయంకి అయితే వచ్చిన తర్వాత తర్వాత లోపల ఉన్న విగ్రహాన్ని అయితే చూడాలి మనం.
Welcome to RAJA"S JOURNEY. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు తీర్థయాత్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కొన్ని పుణ్యక్షేత్రాలు అయితే మీ అందరికీ చూపించడానికి నేనైతే ఈ రాజా జర్నీ ద్వారా చూపించాను. అందులో మొదటగా పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం అయితే మనం వచ్చాము. ఇది వాసవి కన్యకా పరమేశ్వర ఆలయము మొదటి ఆలయం. అలాగే దీని తర్వాత పెద్ద ఆలయం కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం మిగతాన్ని చూసుకుందాం, రండి నాతో పాటు. ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, దీనిపై ఈ ఆలయం ఎలా ఉంది, అలాగే ఈ ఆలయం ఇక్కడ ఎందుకు వచ్చింది అనే దానిపై మనం అందరం తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారి పూజా సామాగ్రి అయితే అమ్ముతారు, ఇక్కడ అవి కూడా చూసుకోవచ్చు. అలాగే ఇది అమ్మవారి ఎంట్రన్స్. ఇక్కడ పాదరక్షములన్నీ పెట్టుకుని లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ మన పేరు మీద అర్చన అలాగే అమ్మవారి దర్శనానికి ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేశారు. మన పేరు మీద అర్చన కూడా చేస్తారు. అమ్మవారి స్వయంభూ విగ్రహం అలాగే పర ఈశ్వరుడు లింగం కూడా ఉంది. మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. మొత్తానికి మనం ఆలయం లోపలికైతే వచ్చేసాము. ఆలయం చాలా అద్భుతంగా నిర్మించారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా చాలా ప్రదేశం ఉంది. సుమారు ఇది ఒక ఎకరం ప్లేస్ లో అయితే ఉండొచ్చని నా అంచనా. ఆలయం చుట్టూ గాలి గోపురం అయితే ఎంత అద్భుతంగా ఉంది. ఈ గాలి గోపురం చూసినట్లయితే రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు అయితే కొలువుదీరాయి ఈ గాలి గోపురంలో. ఎంత చూడ చక్కగా ఉంది. నాలుగు వైపుల నుంచి చాలా అద్భుతంగా చూడొచ్చు ఈ గాలి గోపురం. వాసవి అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారుగా ప్రసిద్ధి పేరుగాంచిన అమ్మవారు. ఈ అమ్మవారి ఆలయం ఎదురుగా గాలి గోపురం సుమారు ఎనిమిది అంతస్తులు గాలి గోపురం అయితే మనందరికీ దర్శనమిస్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉంది గాలి గోపురం. నాకైతే ఎంతగానో నచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ గాలి గోపురం అయితే చూడండి.
వాసవి కన్యకా పరమేశ్వరి లేదా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అని అవతారంగా హిందువులు పూజించబడే దేవతామూర్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ప్రధానంగా గోమాతి లేదా ఆర్యవైశ్యుల కులస్తులు కులదేవత. ఈ కులస్తులు అధికంగా ఆంధ్రప్రదేశ్లోను అదేవిధంగా కర్ణాటక, తమిళ రాష్ట్రం తమిళనాడు రాష్ట్రంలో కూడా నివసిస్తారు. ఈ వాసవి మాతకు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద దేవాలయం మనం వచ్చిన పెనుగొండ క్షేత్రంలో అయితే ఉంది. ఇదే మనం చూడబోయే పెనుగొండ క్షేత్రం వాసవి అమ్మవారు. ఈ గోపురాన్ని అయితే చూసారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. ఇది చోళులు నిర్మించిన గాలి గోపురం. ఇది గుడికి వెనకాల భాగంలో అయితే మనకు కనిపిస్తుంది. విఘ్నేశ్వరుడి ఆలయానికి ఎడమ పక్కనైతే ఈ ఆలయం ఉంటుంది. ఇది చోళులు నిర్మించారంట. ఇప్పుడు కూడా ఈ గాలి గోపురం ఇలానే నిలబడి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ గాలి గోపురాన్ని కూడా ఒకసారి సందర్శించండి. ఆలయం చుట్టుప్రక్కల గోపురం మీద బొమ్మలు అలాగే దేవతామూర్తులు విగ్రహాలు అయితే మనందరినీ ఎంతో మైమర్పిస్తున్నాయి. ఎందుకంటే వివిధ రకాలు దేవతామూర్తులు ఎక్కడా చూడలేని విధంగా ఇక్కడైతే మనకి దర్శనమిస్తున్నాయి. ఇది శని నవగ్రహాలు. ఇక్కడ ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇది బిల్వపత్రం, త్రిదళ బిల్వపత్రం ఉంటుంది. కానీ ఇది ప్రత్యేకంగా ఒక్కదానికి వచ్చేసి తొమ్మిది ఆకులు ఉంటాయి.
తొమ్మిది ఆకులు ఉంటాయి.
ఇది
శ్రీశైలాన్ని మళ్ళీ.
ఆంధ్ర రాష్ట్రంలో శ్రీశైలంలో మరియు ఇక్కడ పెనుగొండ క్షేత్రంలో అయితే మనకి ఈ బిల్వాకు అయితే దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో వెనకాల భాగం నుంచి వచ్చినట్లయితే ఇక్కడ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా మనకి దర్శనమిస్తుంది. వెనకాల భాగంలో విఘ్నేశ్వరుడి ఆలయం, నవగ్రహ ఆలయం, అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ మూడు దర్శించిన తర్వాత మనం బయటకు వచ్చినట్లయితే ఇక్కడ ఒక ధ్వజస్తంభం కూడా మనకి దర్శనమిచ్చింది. ధ్వజస్తంభం అలాగే ఆ శివయ్య ఎదురుగుంటా ఉన్న దగ్గర ఒక ధ్వజస్తంభం. ఇది ఆలయంలో బయట ఉన్న మొత్తం చుట్టూ ప్రాకారాలు.
ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం దగ్గర వచ్చాము. ఇక్కడ ఈ అమ్మవారు చాలా విశిష్టమైనది. ఆర్య వైశ్యులకు ఆరాధ్య దైవం, అలాగే ఆడపడుచుగా భావిస్తున్న ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి అయితే మనం వచ్చాము. పెనుగొండ గ్రామంలో చాలా ప్రాముఖ్యమైన, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చాలా ప్రఖ్యాతమైన ఆలయంగా పేరుగాంచింది ఈ పెనుగొండ క్షేత్రం. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, అదే ఈ ఆలయం ఇక్కడ ఎందుకు వెలిసింది అనే దానిపై మనం క్లుప్తంగా మనం పురాణాల ప్రకారం తెలుసుకుందాం.
వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో ఉందని మీ అందరికీ తెలిసిన విషయమే. పెనుగొండలో పూర్వం వైశ్యులే అత్యధికంగా ఉండేవారట. ఈ గ్రామంలో కుసుమ శ్రేష్ఠి దంపతుల కూతురు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఇప్పుడు మనం ఈ అమ్మవారిని చూస్తున్నాం. ఆమె గొప్ప గుణవంతురాలే కాకుండా సౌందర్య తుణుకలా ఉండేదట.
ఇది మహిషాసుర మర్దిని ఆలయం.
వాసవి ముగ్ధ మోహన సౌందర్యాన్ని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యకితులయ్యేవారట.
ఇక్కడ ఆలయం ఎదురుగుంటా ధ్వజస్తంభం కూడా ఉంది. ఈ గోపురం అయితే శిలాశాసనాలకి మన పేరుగాంచింది.
ఒక సందర్భంలో అటువైపుగా వెళ్తున్న రాజు విష్ణువర్ధనుడు వాసవిని చూశాడు.
అలాగే ఇక్కడ చూశారు కదా, ఈ గోపురం పైన రకరకాల దేవతామూర్తులు మనకు దర్శనమిస్తున్నారు.
ఆమె అందాన్ని చూసి మైమరిచిపోయాడట.
వివిధ రకాల దేవతలు అయితే మనం చూడొచ్చు. చాలా నిండుగా ఎంతో అద్భుతంగా ఈ గోపురాన్ని అయితే నిర్మించారు.
తాను వాసవిని పెళ్లి చేసుకుంటానని ఆమె తండ్రితో చెప్పగా, కానీ వైశ్యులెవరూ అందుకు అంగీకరించలేదు. మొత్తం ఊరినే నాశనం చేసేందుకు సిద్ధమయ్యాడు.
అలాగే ఇది చిన్న ఆలయం. దీని ప- పక్కనే పెనుగొండ వాసవి మాత ఆలయం.
అంటే వాసవి అమ్మవారిని ఆయన పెళ్లి చేసుకుంటానని అడక్క వాసవి సభ్యుల, వాసవి కన్యకా పరమేశ్వరి కుటుంబ సభ్యులు కానీ ఆ గ్రామ వైశ్యులు ఎవరు కానీ ఆర్య వైశ్యులు ఎవరు అంగీకరించకపోవడంతో ఆ మహారాజు విష్ణువర్ధనుడు వాసవిని విహా వివాహాన్ని వ్యతిరేకించిన వైశ్యులు రాజును వ్యతిరే వ్యతిరేకించలేకపోయారు.
మనం కొబ్బరికాయ కొట్టు ప్రదేశం. ఈ కొబ్బరికాయ కొట్టు దగ్గర మనకి వినాయకుడు, కుమారస్వామి, అలాగే ఈశ్వరుడు కూడా ఉన్నారు.
అలాగని వాసవికి రాజుతో వివాహం జరిపించేందుకు దిగిరాలేదు. తమ అభిష్టానికి వ్యతిరేకంగా నడుచుకోలేక, రాజుతో పోరాడలేక విరక్తి చెంది అందరూ మూకుమ్మడిగా మంటల్లో దూకి ఆత్మాహుతి చేసుకున్నారు. అదంతా చూసిన వాసవి హృదయం రగిలిపోయింది. రాజును నిందిస్తూ శాపవాచనాలు పలుకుతూ ఆమె కూడా అగ్నిలోకి దూకేసింది. రాజు జరిగిన దానికి దుఃఖిస్తూ వెనుదిరిగి వెళ్ళిపోయాడు. పెనుగొండలో అప్పటికే ఉన్న మహిషాసురమర్దిని ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవి దర్శనమిచ్చింది. అదే మనం చూస్తున్న ఈ మహిషాసురమర్దిని ఆలయం. గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోయారు, ఆనంద పరవశులయ్యారు. వైశ్య కులస్తులు ఆత్మాహుతి చేసుకున్న వాసవి అమ్మవారి రూపంలో అవతరించనిందని భావించారు. వెంటనే వాసవి కోసం ఒక ఆలయం కట్టించారు. అదే ప్రసిద్ధి వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం.
నమః. ఈ పెనుగొండ క్షేత్రం వైశ్ ఆర్యవైశ్యులకు పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది. దానికి కారణం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పార్వతీదేవి అంశ. ఆమె వైశ్యుల కులంలో కారణ జన్మురాలిగా ఆమె జన్మించింది. ఈ పెనుగొండలో జన్మించింది. విష్ రాజమహేంద్రవరాన్ని పరిపాలించే విష్ణువర్ధన మహారాజు ఈ దేశ పర్యటనలో భాగంగా పెనుగొండ వచ్చి ఈ వాసవి అమ్మవారిని చూసి వివాహం చేసుకుంటానని అతను ప్రతిపాదిస్తాడు. దానికి వాసవి అమ్మవారు అప్పుడు బాలిక, ఆమె రాజుని వివాహం చేసుకోవడం నాకు ఇష్టం లేదని చెప్పి ఆమె చెప్తుంది. ఆ తర్వాత వయసుల పెద్దలందరూ కూడా ఆలోచించుకొని మనం రాజుతో వివాహం చేయడం మనకు అంగీకారం కాదని ఒక నిర్ణయానికి వస్తారు. రాజు ఆ విషయం రాజుగారి కబురు చేయగా బలవంతంగా అమ్మవారిని వివాహం చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటాడు. అప్పుడు ఈ ఆలయ ప్రాంగణంలోనే ఈ వాసవి అమ్మవారు చిన్నప్పటి నుంచి కూడా ఈ ఆలయానికి వచ్చి నగరేశ్వర స్వామి వారిని పూజించుకుంటూ ఉండేది శివభక్తురాలిగా. ఈ ఆలయ ప్రాంగణంలోనే వయసు పెద్దలందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని మనం యుద్ధం చేయాలంటే మనకి శక్తి సామర్థ్యాలన్నీ ఉన్నాయి, కాకపోతే అనవసరంగా యుద్ధం చేయడం వల్ల అమాయకులైన మా జనుల ప్రాణాలు పోతాయని ఒక శాంతి సందేశంగా అమ్మవారు ఆత్మ నేను ఆత్మార్పణ చేసుకుంటాను, ఆత్మార్పణ చేసుకుని శివులు ఐక్యం చెందుతాను, నాతో ఆత్మార్పణ చేసుకునే వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు అని చెప్పి ఆమె చెప్పి ఆ విధంగా అంగీకరించుకుని ఆత్మార్పణకి ఈ సిద్ధాంతం ఈ గోదావరి పరిసర ప్రాంతంలో నూట రెండు హోమగుండాలు ఏర్పరచుకుని ఆమె ఆత్మార్పణకి సిద్ధమవుతుంది. ఆమెతో పాటుగా అసలు గోత్రాల వాళ్ళే అమ్మవారి నిర్ణయానికి అంగీకరించి అమ్మవారితో పాటుగా ఆత్మార్పణ చేయడానికి అంగీకరించారు. వారినే ప్రజెంట్గా ఇప్పుడు ఆర్యవైశ్యులు అని పిలుస్తారు. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఈ నూట రెండు గోత్రాలకు సంబంధించిన వైశ్యులే ఉన్నారు. మిగతా ఆరు వందల పన్నెండు గోత్రాల వారికి కూడా సంతానం అనేది లేకుండా ఆ తరాలు అంతరించిపోయేలాగా అమ్మవారు శాపమిస్తుంది. అందుచేత ఈ నూట రెండు మంది గోత్రికులు కూడా దంపతులు ఆ ఆ సమయంలో ఉన్నటువంటి వృద్ధ దంపతులు అమ్మవారితో పాటుగా ఆత్మార్పణ చేసుకోవడానికి నిర్ణయం తీసుకుంటారు. ఆ విధంగా నూట రెండు హోమగుండాలు ఏర్పరచుకుని అమ్మవారు అగ్నిప్రవేశం చేసి ఈ ఆలయానికి రోజు వచ్చేవారు కాబట్టి, పార్వతీదేవి అంశే కాబట్టి ఈ వైశ నగరేశ్వర స్వామికి పక్కగా కుడి ప్రక్కగా స్వయంభూగా అమ్మవారు వాసవి కన్యకా అమ్మవారు వెలిశారు. అప్పటి నుంచి కూడా ఆరు వయసులందరూ కూడా ఈ అమ్మవారిని ప్రతినిత్యము కొలుచుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారిని పూజించే వారికి సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ వార్త తెలిసిన అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న వార్త తెలిసిన రాజుగారు తల వేయి తల వేయి ముక్కలయ్యి ఆయన చనిపోతాడు.
Thank you. ఆలయ పంతులు గారు చెప్పినట్లుగా ఈ కథ చాలా అద్భుతంగా అనిపించింది. అదే ఈ పెనుగొండ క్షేత్రం శ్రీ వాసవి మాత ఆలయం. ఈ ప్రస్తుతం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం చాలా అభివృద్ధి చెందింది. స్వర్ణ విగ్రహాన్ని సైతం నెలకొల్పారు. మనం ఇప్పుడు ఆ స్వర్ణ విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం. ఈ ఆలయానికి తమిళనాడు, తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి చాలా అద్భుతంగా చాలా ఎక్కువ మంది అయితే మనకి రావడం జరుగుతుంది. మనం ఇప్పుడు నూతనంగా రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి స్వర్ణ కవచ విగ్రహం దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం.
అది ఇది ఒకటే కదా పార్కు. వాసవి మాత ఆలయం పెనుగొండ వాసవి ధామం.
రాళ్ళు గుచ్చుకుంటే ఎలా వచ్చారు?
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఋషి గోత్ర సువర్ణ మందిరం. అమ్మవారికి అంకురార్పణ అయిన తర్వాత అమ్మవారి శిలాశాసనాల ద్వారా పెద్ద విగ్రహం అంటే సుమారు నూట ఇరవై నూట ఎనిమిది అడుగులు ఎత్తుగల సువర్ణ వాసవి మాత అమ్మవారి ఆలయానికి అయితే మనం వచ్చాము. ఇప్పుడు ఈ ఈ ఆలయం లోపల ఎలా ఉందనే దానిపై మనం చూద్దాం. ఇదే అమ్మవారి ఆలయం. రెండు కళ్ళు సరిపోవడం లేదు. అమ్మవారి బంగారు రూపంలో ఉండే సాక్షాత్తు వాసవి మాత దర్శనమిచ్చినట్టుంది. మనమైతే ముందుగా గోమాతను దర్శనం చేసుకుని పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం సుమారు నూట ఎనిమిది అడుగులు గల ఎంత అద్భుతంగా ఉంది. రెండు కళ్ళు సరిపోవడం లేదు అమ్మవారి దివ్య రూపాన్ని చూడడానికి. ఓం శ్రీ వాసవి మాతాయ నమః. పెనుగొండ క్షేత్రంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి వచ్చాము. చూశారు కదా, ఇది సుమారు నూట ఎనిమిది అడుగులు ఎత్తుగల వాసవి అమ్మవారి విగ్రహం బంగారు పూతతో పూసిన విగ్రహంలా ఉంది. చూడండి ప్రతి ఒక్కరు ఎంత నీట్గా ఉందంటే మనకి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంతే అందంగా అమ్మవారి దివ్య రూపాన్ని అయితే మనందరికీ ఇక్కడ దర్శనం ఇచ్చారు. ఇది గత రెండు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు సుమారు నూట ఎనిమిది అడుగులు ఎత్తుగల అమ్మవారి దివ్య రూపం చూడండి. నాలుగు చేతులతో అమ్మవారు అయితే మనకు దర్శనమిస్తున్నారు. ఒక చేతితో చిలుక, మరొక చేతితో కమల పువ్వు, అభయహస్తం పాదహస్తంతో అమ్మవారు అయితే మనందరికీ దర్శనమిస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్ద వాసవి మాత ఆలయంగా పేరుగాంచింది శ్రీ పెనుగొండ వాసవి మాత కన్యకా పరమేశ్వరి ఆలయం. ఎందుకంటే అమ్మవారు అంకురార్పణ అయిన తర్వాత ఇందాక మనం పంతులు గారు చెప్పినట్లుగా ఈ ఆలయం అయితే ఇక్కడ నిర్మించడం జరిగింది.
కింద మనం అమ్మవారిని చూస్తున్నాం. రెండు సింహాల మధ్యన చక్కటి చిరునవ్వుతో అమ్మవారు అయితే ఉత్సవమూర్తు ఉత్సవమూర్తులు అమ్మవారు. అంటే మనం ఎప్పుడైనా సరే ఉత్సవాలు జరిగినప్పుడు కానీ అమ్మవారి ఆ ఆ పుట్టినరోజులు కానీ వివిధ రకాల పూజలు జరిగినప్పుడు అమ్మవారి కింద ఉత్సవమూర్తులకి పూజలు చేస్తారు.
పెనుగొండ క్షేత్రంలో ఈ ఆలయం రెండు సంవత్సరాల కిందట నిర్మించడం జరిగింది.
ఈ ఈ అమ్మవారిని మనకి ఈ పల్లకీలో కానీ ఊరేగింపు కానీ ఈ అమ్మవారిని మనకి చూపిస్తూ ఉంటారు ఎక్కువగా. ఇది వైశ్యులకు పవిత్ర క్షేత్రం పెనుగొండ క్షేత్రం. వైశ్యులు కాశీగా భావిస్తుంటారు ఈ పెనుగొండ క్షేత్రాన్ని.
ఫైనల్ ఇప్పుడు మనం వాసవి మాత అమ్మవారి ఆలయం అయితే చూసాము మేమందరం. నెక్స్ట్ ఇంకో ఆలయంకి అయితే వెళ్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర గ్రామంలో ఉన్న నత్తరామేశ్వరం ఆలయానికి అయితే మేమందరం వెళ్తున్నాం ఇప్పుడు. మరి ఇంకా ఏమైనా మా వీడియోలు ఇంకా మీకు ఎటువంటి ఆలయాలైనా సరే కావాలనుకుంటే
నేను అలేఖ్య శ్రీకాంత్. నేను రావద్దని సార్. మరి మీకు ఒకసారి చూస్తే థ్రిల్ ఉండదు అన్నారు కదా మరి.
మా యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
వాసవి మాత గుడి బయటకు వచ్చినట్లయితే ఈ కుడి చేతి పక్కన ఒక చిన్న గృహలా కనిపిస్తుంది. ఇక్కడ ఒక శివాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనకి వెళ్ళి ఎదురుగా నంది నంది ఉందంటే దానికి ఖచ్చితంగా అక్కడ శివయ్య మనకి దర్శనమిస్తున్నాడని అర్థం. ఈ చాలా అద్భుతంగా ఉంది ఈ గృహ. చిన్న గృహలా కట్టారు. ఇది కూడా లింగాకారంలో కట్టినట్లుగా ఉంది మనకి. చూసారు కదా, లోపలైతే మనకి ఈశ్వర శివయ్య లింగాకార రూపంలో ఎన్నో క్షేత్రాలు, మనం ఎక్కడ ఏ క్షేత్రం ఉంది, కేదార్నాథ్, బద్రీనాథ్, మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడైతే ఏమేమి ఉన్నాయో ఆ క్షేత్రాలన్నీ లో ఉన్న లింగ రూపంలో ఉండే ఆలయాలన్నీ ఎక్కడ ఏమి ఉన్నాయని లింగాలు ఇక్కడైతే మనకి దర్శనమిస్తున్నాయి. ఒకే చోట అన్ని క్షేత్రాలు కలిపిన లింగాలు మనకున్నాయి. చూసారా, మహేశ్వరాలయం, బద్రీనాథ్, కేదార్నాథ్, సోమనాథ్, శ్రీశైలం మల్లన్న, కాశీ విశ్వనాథ్, మొత్తం అన్ని ఆలయాలు మనకి ఏమైతే ఉన్నాయో అన్ని ఆలయాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్ని కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి ఈ ఆలయంలోకి వెళ్ళండి, శివయ్యను అనుగ్రహం పొందండి ప్రతి ఒక్కరూ. తీర్థయాత్రలో భాగంగా మొదటి క్షేత్రం పెనుగొండ వాసవి మాత అమ్మవారి ఆలయం దర్శించుకున్నాము. అలాగే రెండవ ఆలయానికి చేరుతున్నాము ఇప్పుడు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాండురంగ విఠలే హరి నారాయణ. పురంధర విఠలే హరి నారాయణ. హరి నారాయణ భజ నారాయణ. సాయి నారాయణ సత్యనారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పురంధర విఠలే హరి నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ. సాయి నారాయణ సత్యనారాయణ.
సాయి సేవ టీం గాన గాంధర్లు బాదం బాబు గారు పాడిన పాట అయితే చాలా అద్భుతంగా పాడారు. మేము ఈ పాటలు పాడుకుంటూ స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. రెండవ ఆలయం మీకైతే చూపించబోతున్నాం నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ లింక్ లో మీరైతే చూడండి. మా రెండవ ఆలయం శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయం. Stay tune to RAJA"S JOURNEY. Bye friends.